Siddipet జిల్లా నంగునూరు మండలం ఘనాపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి ఘనాపురం సాయిలు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ మేరకు నిర్వహించిన ఇంటింటి ప్రచారంలో గ్రామస్తులు తనకు పూర్తి మద్దతు ప్రకటిస్తున్నారని తెలిపారు. తాను గ్రామ సర్పంచ్ పదవి కోసం కాదని గ్రామ అభివృద్ధి కోసం ముందుకు వస్తున్నానని పేర్కొన్నారు. గ్రామ ప్రజల మద్దతుతో సర్పంచ్ బరిలో నిలుచున్నానని, గ్రామస్తులు పెద్ద మనసుతో తనను దీవించి తమ అమూల్యమైన ఓటును ఉంగరం గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని సాయిలు కోరారు.
ఘనాపూర్ గ్రామ ప్రజలకు నమస్కారాలు. నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీలో ఉన్నాను. నాకు గ్రామ ప్రజలందరూ సహకరించి నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తే నేను కూడా ఊరిని అభివృద్ధి దిశలో తీసుకెళ్తా. నాకు ఉంగరం గుర్తొచ్చింది. ఉంగరం గుర్తుకు ఓటు వేసి భారీ భారీ మెజార్టీతో గెలిపిస్తే నేను గ్రామాన్ని ఆదర్శవంతంగా ఈ 20 సంవత్సరాల నుంచి వెనుకబడినటువంటి గ్రామాన్ని అన్ని పనులు పెండింగ్ పనులు కూడా పూర్తి చేసి ప్రజలకు సేవ చేయడానికి, ఏ పనున్నా ప్రజలకు సేవ చేయడానికి నేను ముందున్నా. నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తే నేను ప్రజల సేవ చేయడానికి నిమగ్నమైపోతానని ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
గణపురం గ్రామంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి. గత 10 సంవత్సరాల నుంచి మనం అనుకూలమైన వ్యక్తి గెలవకపోవడం వల్ల గ్రామంలో అభివృద్ధి కూడా చాలా వెనుకబడిపోయింది. మనకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో వెనుకబడిపోయినాము. మహిళలు కానీ, పెద్దలు కానీ, గ్రామంలో ఉండే యువకులు కానీ, అన్ని కుల పెద్ద మనుషులు కానీ, అన్ని కులాలకు చెందిన మహిళలు, పెద్దలు అందరూ కలిసి ఈరోజు సాయిల్ను మనం గ్రామ సర్పంచ్గా ఎన్నుకుంటే మన గ్రామం ఎంతో అభివృద్ధి జరుగుతుందని, మనకు బియ్యాన్ని కానీ, చక్కెరకి కానీ, దేనికి కానీ అనుకూలంగా ఉండి మన అందరినీ ఇంటికి పోగానే స్వాగతం చేసి అందరికీ బియ్యం ఇచ్చుకుంటూ అందరినీ ఆదరించిండు. కానీ ఇవాళ కూడా మనం గ్రామానికి సర్పంచ్ చేస్తే మన అందరినీ కూడా అదే విధంగా అది అభివృద్ధి చేసి మనకి ఎవరికైనా పేదవాళ్ళకి పెళ్ళిళ్ళు కానీ ఏదైనా జరిగినా కూడా ఆయన ఎంతో తోచిన పేదవాడైనా కూడా ఎంతో తోచిన విధంగా ఓ బియ్యం బస్తా కానీ ఏది కానీ సాయం చేసిండు. రేపు అలాంటి వ్యక్తిని సర్పంచ్ చేస్తే మన ఊరికి ఏదైనా అభివృద్ధి జరుగుతుంది. ఊర్లో ఉండే పేదవాళ్ళకు కూడా సాయం చేసే గుణం ఉన్నది కాబట్టి చేయగలుగుతాడు. అందరం కలిసి ఒక మంచి యువకుని ఎన్నుకుంటే మనం 20 సంవత్సరాల నుంచి వెనుకబడిపోయిన అభివృద్ధి ఈ సాయిలతో మనం చూస్తామని ఆశిస్తున్నా.